Hi hello welcome back to my YouTube channel. పెళ్ళైతే అయిపోయింది. తర్వాత రెండు మూడు రోజుల తర్వాత మన దగ్గర అయితే పందిరికొమ్మ అయితే గుంజుతారు కదా. పిల్ల పిల్లగాడు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చే లోపల మనమైతే ఆ రోజు అయితే పందిరికొమ్మ అయితే గుంజుతాం కాబట్టి అప్పుడైతే కొంచెం మనం ఒడిబియ్యం పోసిన బియ్యం అయితే వండుతాం కదా మన ఇంట్లో అయితే. మేమైతే ఒడిబియ్యం అయితే వండుతున్నాము. ఇంకా మా అత్తమ్మ వాళ్ళు పోలేలు అవన్నీ వేస్తున్నారు. మా అత్తమ్మ అయితే, మా అత్తమ్మ అంటే మా అత్తమ్మ కాదు, ఇంకా చిన్నమ్మ వాళ్ళ వైఫ్, ఆమె అయితే వంకాయ కూర సాంబార్ పెట్టేసింది. ఇక పోలేలు అయితే చేస్తుంది. ఇంకొక అత్తమ్మ అయితే పెట్టిస్తుంది, చిన్న అత్తమ్మ అయితే చేస్తుంది. ఎప్పుడైనా సరే పందిట్లోనే ప మనమైతే పోలేలు అయితే చేయాలంటే ఎడల పూర్తికి అయితే మొత్తము మనం పందిట్లో కూర్చొని చేయాలంటే స్టవ్ అయితే అసలు మొత్తం గాలికి ఆగిపోతుంది. మొత్తం అంతా బెడ్షీట్స్ అంతా కప్పినా సరే మొత్తము గాలి అయితే చాలా వస్తుంది. అసలు చేయడానికి వాళ్ళకి చాలా ఇబ్బంది అయితే చాలా అయింది అసలు. అయినా సరే ఎంత ఇబ్బంది అయినా సరే చేస్తూనే ఉన్నారు వాళ్ళు. ఇదంతా అయిపోయిన తర్వాత నేనైతే బజ్జీలు అయితే వేస్తున్నా. మా బాబాయ్ నేను కలిసి అయితే బజ్జీలు అయితే వేసినాము. అసలు చాలా ఫన్ అనిపించింది నాకైతే. చాలా డేస్కి మేము అందరం కలిసి ఉండడము చాలా ఫన్నీగా అనిపించింది. ఈ ఫన్నీ ఫన్నీ మూమెంట్స్, ఇంత సంతోషమైన మూమెంట్స్ అనేది మళ్ళీ మళ్ళీ రావు. ఏమైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడే అందరు కలుస్తాం కాబట్టి అప్పుడే జరుగుతుంది. చాలా అసలు మెమొరీస్ అనేది చాలా కొన్ని టైమ్సే దొరుకుతాయి. అసలు మనం ఎంత కోరుకున్నా జరగవు. ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఉండాలని అనిపిస్తుంది నాకైతే. పందిరికమ్మ అయితే గుంజుతున్నారు. మేమైతే అక్కడ పాలగుంజ పెడతారు కదా, అక్కడైతే మా పెద్దమ్మ అయితే పూజ చేసింది. మేము అందరం మొక్కినాం. దాని తర్వాత ఇంకా ఎడలు అయితే పెట్టేసినాం. తొమ్మిది గుంజల దగ్గర తొమ్మిది ఎడలు పెట్టేసి ఇంకా తర్వాత పందిరికొమ్మ అయితే ఐదు సా ఐదు సార్లు తీయాలంట. తీసి పైనే వేయాలంట, తీసిన దగ్గరనే వేయొద్దంట. అయితే తీసి వేసేస్తున్నారు అక్కడ. ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నాం అసలు. వాళ్ళకైతే తీయడానికి రాడా రావట్లేదు, ఇబ్బంది అవుతుంది కొంచెం, మళ్ళీ మొత్తం వస్తుందేమో అనేసి. ఫస్ట్ అయితే ఈ ఐదు సార్లు అయితే గుంజిన తర్వాత తర్వాత ఒకరోజు మంచి రోజు చూసుకొని మొత్తం తీస్తారంట. అందుకోసం అయితే ఫైవ్ టైమ్స్ అయితే తీసి పక్కల తీసిన దగ్గరనే వేయకుండా పక్కల సైడ్ అయితే వేస్తున్నాము. మా దగ్గర అయితే ఇట్లా వేస్తాం, మీ దగ్గర ఎట్లా వేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అబ్బా ఇంకా అన్ని పనులు అయిపోయినాయి, ఇంకా తినడమే అనేసి ఇంకా గుంజల కాడ పెట్టినవి తీసుకొని ఎవరిది వాళ్ళు ఎవరికి దగ్గర దొరికిందో వాళ్ళు తీసుకొని తినేసినాం. అసలు చాలా అసలు దేవుడి దగ్గర ఏది చేసినా చాలా మంచిగా అయితే అని అంటారు కదా. నిజంగా మనం ఎంత ఎన్నిసార్లు ఏమన్నా అనుకొని చేస్తే మాత్రం మంచి టేస్ట్ రావు. కానీ దేవుడి కోసం ఇట్లా ఏదన్నా కార్యక్రమాలకు మంచి మంచి దాంట్లోకి చేస్తే చాలా టేస్ట్ వస్తుంది. ఎందుకో ఏమో నాకు అస్సలు అర్థం కాదు.